రాముడు ఎలా జన్మించాడో మీకు తెలుసా? అయోధ్యలో రాజైన దశరథుడు తపోనిష్ఠుల సలహాతో పుత్రకామేష్టి యాగం చేశాడు. అగ్నిదేవుడు ప్రత్యక్షమై ఓ పవిత్ర పాయసం ఇచ్చాడు. ఆ పాయసంతో కౌసల్యకు శ్రీరాముడు, కైకేయికి భరతుడు, సుమిత్రకి లక్ష్మణుడు, శత్రుఘ్నుడు జన్మించారు. చైత్ర శుద్ధమి నవమి రోజు భూమితల్లి సంతోషించింది. స్వర్గమే మంగళ వాయిద్యాలు మోగించింది. విష్ణువు సాక్షాత్కారంగా అవతరించిన ఘట్టం అదే శ్రీరాముడి జననం. రాజకుమారుడైన రాజసం చూపలేదు. బంగారు ఆసనాల బదులు నేలపై కూర్చున్నాడు. ఎవరో తెలుసా? మన శ్రీరాముడు. అయోధ్యలో పుట్టిన రాముడు లక్ష్మణుడితో కలిసి వశిష్ఠ మహర్షి ఆశ్రమంలో గురుకుల విద్య చదువుకున్నాడు. అక్కడ అహంకారానికి చోటు లేదు. రాజకుమారుడైన పరిపాటికి లోబడి ఉదయం స్నానం, సంధ్యావందనం, వేదాలు, ధనుర్వేదం, నైతికత అన్నిటిలో రాముడు ప్రథముడయ్యాడు. గురువు మాటే శాసనం. లక్ష్మణుడు ఎప్పుడూ రాముడి పక్కన ఉండేవాడు. ఇద్దరు చెట్టు కింద చదువు చెప్పించుకుని దృశ్యాలు గురుకుల జీవితంలో ఎంతో దివ్యమైందో చెబుతాయి. ఇది ఓ గాథ కథ కాదు మిత్రమా, ఇది సంప్రదాయానికి నిలువెత్తు ఉదాహరణ.
బాలుడే అయినా చేతిలో ధనుస్సుంటే దేవతలు ఆశతో చూశారు. విశ్వామిత్ర మహర్షి రాముడిని తీసుకెళ్ళినప్పుడు అరణ్యంలో ఓ భయంకరమైన రాక్షసి ఎదురైంది. ఆమె పేరు తాటక. దేవతలు, ఋషులు, యాగాలు అన్నీ ఆమె భయంతో నిలిచిపోయినవి. విశ్వామిత్రుడు రామునికి చెప్పాడు, నీవు తాటకను సంహరించాలి, ఇది నీ ధర్మయుద్ధం. అప్పుడు ఆ రాముడు మొట్టమొదటిసారి ధనుస్సు ఎత్తి ధైర్యంగా నిలబడ్డాడు. ఒక్క బాణంతో తాటకను సంహరించాడు. ఆ రోజు అరణ్యం యాగాల ధ్వనితో నిండిపోయింది. ఇది రాముని తొలి విజయం, ధర్మం కోసం చేసిన మొదటి పోరాటం. తాటకను సంహరించిన రాముడు ఇప్పుడు సిద్ధంగా ఉన్నాడు యాగాన్ని రక్షించేందుకు. విశ్వామిత్ర మహర్షి యాగం మొదలుపెట్టగానే రాక్షసులైన సుబాహు, మరీచులు వరుసలో మాంసం కురిపించారు. రక్తం వేసే ప్రయత్నం చేశారు. కానీ ఈసారి రాముని చేతిలో దివ్యాస్త్రాలు ఉన్నాయి. అతడు కరుణ కాదు, ధర్మానికి కాపలాదారుడు. రాముడు ఒక బాణంతో సుబాహుని సంహరించాడు. మరొక బాణంతో మరీచుని దూరంగా సముద్రంలో పంపేశాడు. ఆ రోజు యాగం విజయవంతమైంది. ఋషులు ఆనందంతో కీర్తనలు పాడారు. ఇది ఓ యుద్ధం కాదు, ధర్మానికి వేసిన రక్షణ వలయం.
అనేక మంది రాజులు ప్రయత్నించారు, ఎవ్వరూ లేపలేదు. శివుని ధనస్సు ఓ భయంకరమైన శక్తి. కానీ ఒక్క యువరాజు ఓ నిమిషం నిశ్శబ్దంగా నిలబడ్డాడు. ఎవరో తెలుసా? మన శ్రీరాముడు. మిథిలారాజు జనకుడు తన కుమార్తె సీతకు వరంగా పెట్టాడు, ఈ ధనస్సుని ఎత్తగలవాడు ఆమెను పెళ్లి చేసుకోవచ్చని. రాముడు ముందుకు వచ్చి ధనస్సును ఓ శాంతమైన చిరునవ్వుతో ఎత్తాడు. బలంగా తీర్చాడు. అందరూ చూస్తుండగానే ఆ ధనస్సు మధ్య నుంచి విరిగిపోయింది.
ఆ శబ్దం ఆకాశంలోకి ఎగిసింది. జనకుని కళ్ళు ఆనందంతో నిండిపోయాయి. ఆ రోజు సీతకు రాముడు లభించాడు. ధైర్యాన్ని, నైతికతకు నిజమైన వరుడు మన రాముడు. శివధనస్సు విరిగిపోగానే మిథిలా రాజధాని మంగళ ధ్వనులతో నిండిపోయింది. జనక మహారాజు సంతోషంగా ఇలా పలికాడు, ఇప్పుడు నా సీతకు వరుడు లభించాడు. శౌర్యం, శక్తి ఉన్న మన రాముడు. వేద మంత్రాల మధ్య ఉన్న పుష్పవర్షం కురుస్తుండగా సీతామాత నిశ్శబ్దంగా రాముడు ముందుకు వచ్చి నజుకుగా తాంబూలంతో అన్నవరపు వేసింది. అది ప్రేమ కాదు, అది విధి. రాముడు ఆమెను గౌరవంగా చూస్తూ పక్కన నిలబడ్డాడు. ఆ ఆప్త బంధంలో ధర్మం ఉంది, నిశ్శబ్దత ఉంది. వారిద్దరి చేతుల బంధం రెండు లోకాల ఏకత్వానికి సంకేతం. అది కేవలం వివాహం కాదు మిత్రమా, అది దంపతుల కలయిక. అదే మన సీతారాముల కళ్యాణం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వెళ్ళొస్తాం మరి.